మొన్నటి జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ యుద్ధంలో అసువులు బాసినటువంటి అమరవీరులకు, అదే రకంగా భారత సైన్యానికి సంఘీభావం తెలుపుతూ వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ప్రతి ఊర్లో కూడా జరుగుతున్నటువంటి ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో, ఇది కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో జరగల, ఇది ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తిరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి భారతీయుడికి కూడా మా పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా 9:30 నుంచి 1 గంట వరకు మండు టెండలో కూడా అని చెప్పి పదే పదే వక్తలు చెప్తున్నారు. మనందరికీ రాజకీయాల్లో భిన్నమైనటువంటి పార్టీల్లో వచ్చున్నాం. అనేక మార్లు పలుమార్లు మనం రోడ్డు ఎక్కుంటాం. కానీ ఏ రోజు కూడా నాకు తెలిసి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి వ్యక్తిలో కూడా ఒక సంతోషం, ఒక తృప్తి అనేది ఖచ్చితంగా హృదయం నిండా ఉంటుందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది జాతీయవాదం, ఇది మన మీద దాడి, యావత్ భారత జాతి మీద దాడి. మరి ఒకసారి ఈ వేదిక మీద నుంచి వక్తలకు, నాయకులకు, వివిధ పార్టీలకు ఒకటే అప్పీల్ చేస్తున్నాను. మురళీ నాయక్ని కేవలం అనంతపురం జిల్లాకు, సత్యసాయి జిల్లాకు, ఆంధ్రప్రదేశ్ కు పరిమితం చేయొద్దండి. Is a real hero, national hero, జాతీయ హీరో ఆయన. ఆయనకు ఎవరు కూడా సరికారు. ఒక భారత జవాన్ అంటే ప్రతి రాష్ట్రానికి సంబంధించిన వాడు, ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంబంధించిన వాడని చెప్పేసి అందరూ కూడా సహృదయంలో వచ్చే రోజుల్లో ఆయన్ని మన భారతీయుడు అని పిలవాలని చెప్పేసి కూడా అందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి అందరికీ కూడా ఎవరైతే ఈ తిరంగా ర్యాలీ కోసం పాటుపడ్డారో పోలీసులతో సహా, ప్రత్యేకించి మా ముస్లిం సమాజం ఈ రోజు ఒక సందేశాన్ని ఇచ్చింది యావత్ జాతికి కూడా. మేము పాకిస్తాన్తో లేం, మేము భారతీయులం, భారతదేశం మా మాతృభూమి, జాతీయ జెండా తిరంగా జెండా మా గర్వం, మా గర్వకారణమని ఎలుగెత్తి చాటి చెప్పినటువంటి ముస్లిం సమాజానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే స్ఫూర్తిని ఎప్పుడు దేశానికి జాతికి అవసరం వచ్చినా కూడా తెలియజెప్పే విధంగానే కదిరి ప్రాంతంలో హిందూ ముస్లింలు కలిసి బతుకుతారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించినటువంటి ప్రతి పౌరుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి చెప్తున్నాను, ఇంతటి తృప్తి 25 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నాం, ఇంతటి ఆలోచన కానీ, ఇంత తృప్తి కానీ, ఇంతటి సంతోషం కానీ, ఇంత గుండెల్లో ప్రశాంతత కానీ ఏ రాజకీయ కార్యక్రమంలో మాకు దక్కలేదు. ఈ రోజు దక్కిందని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వందే మాతరం,
వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం.